హాయ్ అండి. ఈరోజైతే నేను ఒక మంచి కూర అయితే వండుతున్నాను. అంటే మన ఇంట్లో కాయగూరలు కనుక లేకపోతే ఉన్న వాటితో వండుకునేలాగా అనమాట. ఎవరి ఇంట్లో అయినా ఖచ్చితంగా బంగాళదుంప అయితే ఉంటుంది. అలా అలా అనమాట వండుతున్నాను. ఇప్పుడైతే ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఒక రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోనైతే నేను మినప వడియాలు వేయించుతున్నానండి. మినప వడియాలు వేసి వేయించుకోండి. ఆయిల్ వేడెక్కాలి, అప్పుడే వేసుకోవాలి, లేదంటే నూనె లాగేస్తుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో ఎండాకాలం వచ్చిందంటే ఖచ్చితంగా మినపొడియాలు అయితే పెట్టుకుంటారు. ఆ రకంగా ఇంట్లో కాయగూరలు లేనప్పుడు ఇవి వేసుకొని అయితే వండుకోవచ్చండి కూర. ఒక పూట అయితే అలా గడిచిపోతుంది అనమాట. నేనైతే ఆ రోజు నైట్కి కా కాయగూరలు ఏమీ లేవు, తేలేదని చెప్పేసి మినపొడియాలు ఒక బంగాళదుంప ఉంటే అది వేసి అలా వండేసానండి. చక్కగా వచ్చింది కూర. సరే ఉపయోగపడుతుంది కదా అని వీడియో అయితే చేశాను. అవి వేగిపోయిన తర్వాత తీసేయాలి పక్కకి. ఆ తర్వాత అందులో మూడు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు కోసుకొని వేయించుకోవాలండి. దాంతోపాటు రెండు టమాటాలు, ఒక పచ్చిమిరపకాయ కూడా వేసుకొని బాగా కలిపేసుకొని వేయించుకోవాలి. అంతకన్నా ముందు ఇందులో కొంచెం చిటికెడు పసుపు, అలాగే రెండు స్పూన్లు సాల్ట్ కూడా వేసుకుందామండి. త్వరగా వేగుతుంది. ఇప్పుడు బాగా కలిపేసుకోండి. కొంచెం మాదిరి కింద వేగితే సరిపోతుంది. అంటే గబగబా చేసుకోవాలి వంట, బయటికి వెళ్ళాలి అని అంటే కనుక ఇది చాలా త్వరగా అవుతుంది అనమాట ఈ కర్రీ అయితే. ఇప్పుడు ఇందులో కొంచెం ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. బాగా కలిపేసుకోండి. కూర అయితే చాలా బాగుందండి. చపాతీలో కూడా తినవచ్చు దీన్ని. ఇది ఇప్పుడు కొంచెం వేగింది కదా, ఇందులోనైతే ఒక బంగాళదుంప ఒకటి ఒకటి తీసుకున్నాను. తొక్క తీసి చిన్న చిన్న ముక్కలు కోసుకున్నానండి. అదైతే వేసుకున్నాను. ఇది వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చెప్తున్నాను కదా, ఇది పర్ఫెక్ట్గా బాగా వేగాలి, అప్పుడే ఇది వేయాలన్నది లేదు. ఇందులోని మసాలా కూడా వేయలేదు కదా, చాలా తక్కువ అనమాట. త్వరగా అయిపోతుంది కూర అయితే. కానీ దగ్గర దగ్గరగా ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే కర్రీ అయితే ఫినిష్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోని గరం మసాలా, చికెన్ మసాలా ఉంటే అది వేస్తున్నాను. రెండు స్పూన్లు అయితే వేసాను నేను. నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. కానీ వేసుకోవడం వల్ల చాలా బాగుంది కర్రీ. ఇది ఒకసారి బాగా వేగిపోనివ్వండి. ఇది ఒక ఐదు నిమిషాలు వేగిన తర్వాత ఇందులో ఆయిల్ పైకి తేలింది కదా, ఇప్పుడు ఇందులో కారం వేసుకుందాం. కారం వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. మరీ అంత ఇబ్బందిగా ఉంటే కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోండి. అంటే బాగా వేగిపోయింది అక్కడికి, అడుగు పడుతుంది, అప్పుడు కారం వేసాను. ఏ కూర అయినా సరే అంత అలా వేగిన తర్వాత కారం వేసుకుంటేనే మనకు టేస్ట్ ఉంటుందండి.
చూడండి, కొంచెం అడుగున అంటుకుంటుంది కదా కారం, అందుకని చెప్పి నేను చిన్నదైతే నీళ్ళు చుక్కలు అయితే వేసాను. చూసారు కదా, చాలా తక్కువ వేస్తున్నాను నీళ్ళు. జస్ట్ ఏంటంటే అంటుకోకుండా ఉండడానికి అంతే, అసలు వేసుకోకూడదు. అంత వేగినంత వరకు ఉంచుకోరు చాలామంది. నేనైతే బాగా వేగినంత వరకు, అడుగు పడుతున్నంత వరకు వేయించుతాను నేనైతే. సరే, ఇప్పుడు నీళ్ళు వేసాం కదా, ఈసారి కొంచెం ఆయిల్ అంత పైకి తేలినంత వరకు వేయించేసుకుందాం. వేయించేసుకున్నాక అప్పుడు మరి కొన్ని నీళ్ళు వేద్దామండి ఇందులోని. అంటే బంగాళదుంప ఉడకదు కదా, అందుకని చెప్పేసి ఆయిల్ వేగిందని చెప్పేసి నేనైతే నీళ్ళు వేసాను. ఐదు నిమిషాల తర్వాత నీళ్ళు వేసాం కదా, ఇంకో గ్లాస్ కూడా వేసుకుందాం. అంటే బంగాళదుంప బాగా మెత్తగా అవుతుంది కదా, అందుకని చెప్పేసి. ఇప్పుడు దీన్ని ఒకసారి అలా కలిపేసి మూత పెట్టేసుకుందామండి. ఎందుకంటే బంగాళదుంప ఉడకాలి కాబట్టి ఒక ఐదు నిమిషాలు అలా ఉంచి అప్పుడు మూత తీసి చూద్దామండి. ఐదు నిమిషాలు అయింది. మూత తీసి చూసేసరికి బంగాళదుంప ఉడికిందో లేదో చూద్దాం. నొక్కి చూస్తే సరిపోతుంది గరిటెతోటి. ఉడికిపోయిందండి. ఇప్పుడు ఉడికిపోయింది కాబట్టి దీంట్లో మనం మినపొడియాలు వేయించుకున్నవి ఉన్నాయి కదా, అవి వేసుకుందామండి. మినపొడియాలు ఇప్పుడే వేసుకోవాలి, ముందు వేసి వేసుకోకూడదు. స్టవ్ ఇంకొక రెండు సెకండ్లో కట్టేస్తున్నాం అనిపించుకొని అయితే వేయాలండి. ఈ కర్రీ అయితే వేడివేడిగానే బాగుంటుంది అనమాట. ఎందుకంటే ఈ మినపొడియాలు ఆల్రెడీ మనం నూనెలో వేయించాం కదా, ఆ వేయించిన వేపుడికి అది క్రిస్పీగా ఉంటుంది అనమాట. అన్నంలో కలుపుకుంటే మనకి బంగాళదుంప కూర ఇది కలుపుకుంటే మధ్య మధ్యలో క్రిస్పీగా తగిలి చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఉప్పు అది సరిపోయిందో లేదో చూసుకొని అడ్జస్ట్మెంట్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. దగ్గరికి అయింది కదా, నాకైతే నోరు ఊరిపోతుంది అనమాట మీకు చెప్తుంటేనే. మీరందరూ ఒకసారి ట్రై చేయండి, నచ్చుతుంది మీకు. చాలా అంటే చాలా బాగా వచ్చింది కర్రీ. మీ అందరికి కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. గంట సింబల్ని క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు వస్తాయి.